హాయ్ అండి, ఇవాళ మనం దొండకాయ పచ్చడి చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఒక టమాటా, కొత్తిమీర, పసుపు, ఎండుమిర్చి, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, మెంతులు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకుందాం. దీంట్లో కాస్త నూనె పోసుకొని నూనె కాగాక ఇప్పుడు మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని కాసేపు వేయించుకుందాం. ఇవి బాగా వేగాయి కదండి, ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాం. బాండిలోకి మరికొద్దిగా నూనె వేసుకొని నూనె కొంచెం కాగాక దొండకాయలను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని వేపేసుకుందాం. దొండకాయలు కొద్దిగా మగ్గాయి కదండి, దీంట్లోకి టమాటాలు కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం కలిపేసుకొని కడిగి పెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ముందుగా వేపుకున్న ఎండుమిర్చి ధనియాలను చల్లారి పెట్టుకున్నాం కదండి, దాన్ని మిక్సీలో వేసుకుని కాస్త కల్లుప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బరకగా మిక్సీ పట్టుకుందాం. ఇలా బరకగా చేసుకున్న మిశ్రమంలోకి ఇప్పుడు మనము దొండకాయ ముక్కలను కూడా వేసుకుందాం. ఇప్పుడు వేపుకున్న దొండకాయ ముక్కల్ని మిక్సీలో వేసాక దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తాలింపుకు మనం స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు గిన్నె పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకుందాం. నూనె కాగిందండి, ఇందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని వేయించుకుందాం కొద్దిసేపు. దీంట్లోకే ఎండుమిర్చి, కరివేపాకు, టేస్ట్కి కాస్త ఇంగువ వేసుకుందాం. Dondakaya Pachadi రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. Like, share and subscribe to Varavlogs.